ఈ వీడియోలో రేవంత్ రెడ్డి గారి గురించి తెలుసుకుందాం. రేవంత్ రెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఎనిమిదిన తెలంగాణ రాష్ట్రం నగర కర్నూలు జిల్లా కొండారెడ్డిపల్లి గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి రాజకీయాలపై ఆసక్తి ఉండటంతో రేవంత్ రెడ్డి గారు మొత్తం ఏడుగురు సోదరులు, ఒకరు సోదరి ఉన్నారు. పెద్దన్న భూపాల్ రెడ్డి రిటైర్డ్ ఎస్ఐ, రెండో అన్న కృష్ణారెడ్డి, మూడో అన్న తిరుపతి రెడ్డి కొడంగల్ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా పనిచేశారు. నాలుగో సోదరుడు జగదీష్ రెడ్డి యుఎస్లో స్థిరపడగా, మరో ఇద్దరు సోదరులు కృష్ణారెడ్డి, కొండలరెడ్డి గారు హైదరాబాద్లో వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. మరో ఇద్దరు సోదరుడు కొండలరెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరు కవల సోదరులు. రేవంత్ రెడ్డి గారు కేంద్ర మాజీ మంత్రి అయిన జైపాల్ రెడ్డి తమ్ముడి కూతురును గీతారెడ్డి గారిని ప్రేమించి పెద్దలను ఒప్పించి పంతొమ్మిది వందల తొంభై రెండులో వారి వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారై నైమిషారెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఆరులో మిడ్జిల్ మండలం జడ్పీటీసీ సభ్యుడిగా విజయం సాధించి అతను రెండు వేల ఏడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో జరిగిన ఎన్నికల్లో మహబూబ్ నగర్ స్థానిక సంస్థ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఆయన ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి రావులపల్లి గురునాథ్ రెడ్డిపై పద్నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారిగా ఎమ్మెల్యే అయి శాసనసభకు వచ్చారు. అతను రెండు వేల పద్నాలుగులో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. రేవంత్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు టీడీపీ ఎల్పీ ఫ్లోర్ లీడర్గా పనిచేశారు. రెండు వేల పదిహేడు అక్టోబర్లో టీడీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. ఆయన రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కొడంగల్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రేవంత్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ ఇరవై ఆరున తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా నియమితులై రెండు వేల ఇరవై ఒకటి జూలై ఏడున తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారి సమక్షంలో అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు.
రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పార్టీ రెండు వేల ఇరవై మూడు తెలంగాణలో శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పార్టీ అభ్యర్థులను గెలిచారు. రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై మూడులో కొడంగల్, కామారెడ్డి నియోజకవర్గాల నుంచి పోటీ చేసి కామారెడ్డిలో ఓటమి పాలై కొడంగల్లో నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శాసన సభాపక్షం రేవంత్ రెడ్డిని సీఎల్పీ నేతగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున తెలంగాణ రాష్ట్ర రెండో ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. నేటికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారు సేవలు అందిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలుపుతూ వారి సేవలను అందిస్తూ ఉన్నారు. ఏదేమైనా సరే రేవంత్ రెడ్డి గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel. Thanks for watching.